యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్కి ఎన్ని ఇండస్ట్రీస్ ఆయన తీసుకురాగలరో అన్ని ఇండస్ట్రీస్ తీసుకొస్తే మీ బిడ్డలు ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు. మీతో పాటు ఉండి అమ్మ నాన్నలతో భార్యలతో ఉండి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండొచ్చు. అందుకే మరొక్కసారి మీకు ఇంకోటి గుర్తు చేస్తున్నాను, డ్వాక్రా మహిళా గ్రూప్ మీ అందరు దాంట్లో మెంబర్సా లేదమ్మా? ఎస్, మీరందరూ దాంట్లో పాల్గొనాలి. ఎందుకంటే దాంట్లో ఉండే మహిళలకి తెలుసు వాళ్ళకి ఏం వస్తుందో, వాళ్ళ చేతికి ఆదాయం అనేది తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా గ్రూప్. ఎందుకు? స్త్రీలు గౌరవంగా బ్రతకాలి, ఒక్కళ్ళని పక్కింటికి కానీ ఎదురింటికి కానీ వెళ్ళి దేహి అని అడగకూడదు. స్త్రీ అనేది తన కాళ్ళ మీద తను నిలబడి గౌరవంగా బ్రతకాలని ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చారు. దాంతో చాలా పొదుపు సంఘాలు కూడా ఏర్పడినాయి. దాంతో చాలా మంది మన కుప్పంలోనే మెంబర్స్గా ఉన్నారు. అట్లానే ఎలిప్ అనేది కుప్పంకి తీసుకొస్తున్నారు. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎలిప్ సంస్థ మహిళల కోసం అసోసియేషన్ ఆఫ్ లేడీస్ ఎంటర్ప్రెనర్షిప్ అంటే ఆ ఎలిప్ అనేది, ఆ అసోసియేషన్ అనేది డ్వాక్రా మహిళా గ్రూప్ ఎట్లానో ఆ అసోసియేషన్ మహిళలకి వాళ్ళకి ఏది కావాలంటే అది ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో చిన్న సంస్థ స్టార్ట్ చేపించి వాళ్ళు అట్లా ఆ వచ్చిన డబ్బుతో రెట్టింపు పెంచుకుని వాళ్ళు సంతోషంగా ఉండాలి. నాకు తెలిసి చాలా మంది ఎలిప్లో వాళ్ళందరినీ నేను కలిశాను. వాళ్ళందరూ లక్షలు కాదు,
ఆమె వచ్చిపోయే మళ్ళీ ఎవరు?
ఇచ్చి వెళ్ళటానికి నేను వచ్చాను. సో మరొక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలకి పేరు పేరున నా తెలుగుదేశం కార్యకర్తలకి.